డాక్టర్ కూడా తప్పని కుల వివక్ష. ఇది ఎక్కడో కాదు, మన తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి దారుణమైనటువంటి సంఘటన. కులం రక్కస్కి ఓ జూనియర్ డాక్టర్ బలైపోయింది. తెలంగాణ రాష్ట్రం గద్వాలకు జిల్లాకు చెందినటువంటి లావణ్య చిన్నప్పటి నుంచి టాపర్గా నిలుస్తుంది. సిద్దిపేట మెడికల్ కాలేజీలో ఇంటర్న్షిప్ చేస్తుంది లావణ్య. సికింద్రాబాద్కు చెందిన ప్రణయ్ తేజ్ అనేటువంటి యువకుడు ప్రేమిస్తున్నా నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో నమ్మింది. కులాలు వేరని ప్రణయ్ తేజ్ అనేటువంటి యువకుడు పెళ్లికి నో చెప్పడంతో ఆమె పాయిజన్ ఇంజెక్షన్ వేసుకొని సూసైడ్ చేసుకుంది. సంఘటన ఎక్కడో కాదు, ఇది మన తెలంగాణ రాష్ట్రంలో గద్వాల జిల్లా కేంద్రంలో జరిగినటువంటి దారుణమైనటువంటి కుల హత్య.